ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్ enumamula market. ఇక్కడ అధికారులు వ్యాపారులు కలిసి రైతులను అయోమయ పరిస్థితిలో చేస్తున్నారు. ఇక్కడ రోజు రోజుకు మిర్చి అధిక సంఖ్యలో రావడంతో అధికారులు వ్యాపారులు కలిసి ఇక్కడ వస్తున్న రైతులకు గిట్టుబాటు ధర కల్పించకుండా రైతులను అయోమయ పరిస్థితిలో పడ పడవేస్తున్నారు. ఇప్పుడు మన దగ్గర కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రో వీళ్ళు ఆరుగాలం కష్టించిన రైతుకు గిట్టుబాటు ధర రాకపోవడంతో అయోమయ పరిస్థితుల్లో కొంతమంది రైతులు ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర ప్రస్తుతానికి ఒక రైతు ఉన్నారు. చెప్పండి, మీకు ఇప్పుడు ఇక్కడ మిర్చికి తగిన ధర కలిగిందా లేదా, అసలు ఎట్లా ఉంది ఇక్కడ
ధర రావట్లేదు. పోయిన పోయినసారి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై మూడు వేలు దాకా అమ్మింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఖరీదారులు కుమ్మక్కై రైతులను అయోమయం చేస్తారు. ఏంటంటే వాళ్ళు అడిగిన కాడికే ఇవ్వవలసి వస్తుంది. మాకు కూలీలు ఒక రోజుకు ఒక ఒక కూలీకి నాలుగు వందల యాభై రూపాయలు పెట్టి మేము ఏరిచ్చినాము. మాకు కూలి సుధా వచ్చే పరిస్థితి కనబడతలేదు. ఇవాళ ఈ త్రీ ఫోర్ వన్ ఐదు వేలకు అడుగుతారు. ఐదు వేలకు అడిగితే మేము ఇక ఇక ఏంటంటే డబ్బులు లేక ఇక ఇవ్వవలసి వస్తుంది. ఎక్కడ కోల్డ్ స్టోరేజీలు ఫుల్ అయినాయట, ఎక్కడ కోల్డ్ స్టోరేజ్ లేవంటారు. ఇక అడిగిన కాడికే ఇవ్వవలసి వస్తుంది.
అంటే ఇప్పుడు గతం గత పంట అంటే గత సారి మిర్చి ధరతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మిర్చి ధర ఏ విధంగా ఉన్నది?
ఈసారి మిర్చి ధర సగానికి సగం పడిపోయింది. ఏంటంటే పోయినసారి ఇరవై మూడు వేలు ఉండే, ఈసారి పన్నెండు వేలకు వచ్చింది. పన్నెండు వేలకు వచ్చింది. పా పాట పదహారు వేలు పెడతారు. పదహారు వేలు పెడితే ఉన్నది పదివేలకే అడుగుతారు.
అంటే దీని మీద ఇక్కడ enumamula market సంబంధించిన అధికారులు కానీ ఎవరు కానీ దీన్ని స్పందిస్తలేరా?
అధికారులు ఏ ప్రభుత్వం సుధా పట్టించుకుంటలేదు. ఏ అధికారి సుధా వచ్చేది లేదు. అంతా మొత్తం దళారులదే, దళారుల వ్యాపారమే అవుతుంది enumamula market.
అంటే మీరు పెట్టుబడి పెట్టిన ధర మీకు వస్తుందా? మీ పెట్టుబడి మీకు
ఏ వచ్చుడు ఎక్కడిది, మేము ఇంకా ఎదురు పెట్టుబడి పెట్టవలసి వస్తుంది ఇప్పుడు. ఈ ఐదు వేలకు ఆరు వేలకు వన్ రాడు పోయినసారి ముప్పై ఐదు వేలు ఉండే, ఈసారి ఏడు వేల రూపాయలకు అడుగుతాడు. ఏం చేయాలి, మా పరిస్థితి ఏంటిది ఇప్పుడు? అందరూ ఆ ఖరీదారులు కుమ్మక్కాయ ఏడు వేల రూపాయలకు ఐదు వేలకు ఇస్తావా, ఏడు వేలకు ఇస్తావా? నేను పోయినసారి వన్ రాడు ముప్పై ఐదు వేలకు అడిగిండు. ఇక ఈసారి ఇంత డౌన్ అయింది. ఈ ఖర్చులు కథ కార్ఖానా లేబర్ ఛార్జ్ ఎక్కువైంది. మాకు ఏంటంటే ఇక ఏం ఆధారం లేకుండా అవుతుంది ఇక్కడికి వస్తే.
ఆరుగాలం కష్టించిన రైతు తన మిర్చిని అమ్ముకుందాం వస్తే ఇక్కడ enumamula market సంబంధించిన అధికారులు కానీ ఎవరు పట్టించుకోకపోవడంతో ఇక్కడ మొత్తం వ్యాపారస్తులదే, వాళ్ళు ఏ విధైతే నిర్ణయిస్తారో ఆ ధరకు మాత్రమే వాళ్ళు ఇక్కడ రేటుగా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏ అంటే పరిస్థితి అంటే తీసుకొచ్చిన పంటకు తగిన తీ తీసుకొచ్చిన సొమ్ము కూడా మనకు రావట్లేదు, గిట్టుబాటు ధర కలగట్లేదు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ ఈ మిర్చి అమ్ముడు పోక కొంతమంది ఈ ఎండ ఈ ఎండ తాకిడి భరించలేక కొంతమంది రైతులు ఇలా చెట్టు నీడ కింద ఉన్నారు. అసలు వాళ్ళని అడుగు మిగతా రైతులను అడిగి తెలుసుకుందాం. మరి ఇక్కడ అధికారులు పట్టించుకోవట్లేదా లేకపోతే ఏంది పరిస్థితి అనేది అడుగుదాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఏంది పరిస్థితి?
మాది Ganeshpalli, Mogulapalli village, Bhupalpally district.
మీరు మీరు ఎన్ని రోజులు మీరు ఎన్ని రోజుల నుంచి వచ్చి ఉన్నారు? ఇప్పుడు మొన్నటిదాకా హా హాలిడేస్ ఉండే, ఇప్పుడు మిర్చి ధర పోయిన ఏడాదికి ఇప్పటికి ఏ విధమైన ధర ఉంది?
లాస్ట్ ఇయర్ కొంచెం బాగుండే, పది పదహారు పదిహేడు వేలు, ఈ టైంలో పద్దెనిమిది వేలు దాకా ఉండే. ఈ ఇవాళనైతే ఫోర్టీన్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ ఉన్నది Teja. Double five three one three four one ఇంకా మరీ ఘోరం, అవి చెప్పలేము. ఈ సంవత్సరం అయితే కొంచెం ఆశాజనకంగా లేవు. అడిగితే విస్తీర్ణం బాగా పెరిగింది, దిగుబడి బాగా వచ్చింది అది అని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు అధికారులు చెప్తున్నారా, ఇక్కడ ఉన్న దళారులు చెప్పడం వల్ల మీరు ఈ తెలుసుకున్నారా? అంటే
అధికారులు ఇక్కడ అధికారులు ఎవరో మనకు తెలియదు, దళారులు ఎవరో తెలియదు, ఇక్కడ ఉన్న వాళ్ళే చెప్తుండ్రు. ఇంకా అధికారులు ఎవరో ఇక్కడ మనకు తెలియదు, దళారులు ఎవరో మనకు తెలియదు. అలా ఇక్కడ టాక్ టాక్ అయితే అలా ఉంది.
అంటే మీరు పెట్టిన పెట్టుబడి వచ్చిందా?
పెట్టిన పెట్టుబడి అంటే ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఓ తీరు ఉండే, ఈ సంవత్సరం అంటే కూల్ రేటు పెరిగింది, రేటు తగ్గింది కాబట్టి కొంచెం మనం అటు కాకుండా ఇటు కాకుండా ఉంది. పెట్టిన పెట్టుబడి అంటే కొంచెం కష్టమే.
సరే, ఇప్పుడు మనం ఇంకో రైతు ఉన్నారు, మనం ఆయన తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, మీరు మిర్చి ఎంత తీసుకొచ్చిండ్రు, మీది అనే గిట్టుబాటు ధర ఏ విధంగా ఉంది?
ఏటున్నర అండి మాది, ఏటున్నర మాది. నాలుగు ఎకరాలు పెట్టినాం. నాలుగు ఎకరాలు పెడితే అది అరవై బత్తాలు అయింది. తెస్తే తొమ్మిది వేల ఐదు వందలు అంటారు రేటు. ఏం చేద్దాం? ఎనిమిది లక్షలు పెట్టుబడి పెట్టినా ఇప్పుడు అమ్మితే రెండు లక్షలన్నర వస్తాయి వస్తాయి. ఇట్లా మధ్య మధ్యలోనే దోసుకున్నాడు అంత, మధ్య దళారీలు మధ్యలోనే దోసుకున్నాడు. రైతుకి ఏమీ లేదు. ఎకరం అమ్ముడే ఇక రైతు, ఎకరం అమ్ముకుండే అండి రైతు, ఎకరం అమ్ముకుండే
అంతేనా? అంటే ఇప్పుడు మీకు ఇంత ఇప్పుడు కూళ్ళ పెట్టుబడి ఇవన్నీ కూడా వస్తుంది అసలు పరిస్థితి?
వస్తలే అండి. పోయిన సంవత్సరం ఇరవై వేలు ఉండే ఈ రోజులల్లో, ఇరవై వేలు పంతొమ్మిది వేలు ఉండే. ఈ రోజులలో తొమ్మిది వేల ఐదు వందలు. ఇగో three four one nine four one పట్టుకొస్తే తొమ్మిది వేల ఐదు వందలు పెట్టిండు రేటు. అదైనా దేకుడే లేదు. మూడు రోజులు నాలుగు రోజులు మార్కెట్లో దండలాడు. ఏం చేద్దాం ఇక?
ఇంత ఇంత తనలాడినా మరి మీకు గిట్టుబాటు ధర అనేది కలుగుతలేదు అసలు. అంటే ఎవరి వల్ల, అంటే ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదా?
పట్టించుకుంటే ఎక్కడదండి, మధ్య మధ్యలోలే, మధ్య దళారీలే, మధ్యలోలే వాళ్ళే వాళ్ళే తింటారు, వాళ్ళే వాళ్ళే రాజులు అయిపోయింది. ఇప్పుడు రైతుకి ఏమి లేదు, రైతుకి ఏమి లేదు. రైతు వస్తుంది, రైతు రైతుది ఏమి లేదు.
ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ ఆరుగాలం కష్టించి ఆ, పండించిన రైతుకు ఎలాంటి గిట్టుబాటు ధర రావట్లేదు. కానీ మధ్య దళారులు ఈ ఈ విధంగా చేస్తున్న వ్యాపారులు మాత్రం అధిక సంఖ్యలో ఆ, వాళ్ళు డబ్బు కూడబెట్టుకుంటారని చెప్పేసి రైతులు అంటున్నారు. ఇదే విధంగా ఆ, ఆ, మనకు ఇక్కడ చూస్తున్నాం, చాలామంది రైతులలో ఇదే వ్యతిరేకత అనేది ఇక్కడ కనిపిస్తున్నది. నిరుత్సాహం పరిస్థితుల్లోనే ఇక్కడ రైతులు వచ్చి వారు తప్పని పరిస్థితుల్లో మాత్రమే ఆ, వారి యొక్క మిర్చిని అమ్మి ఆ, ఇప్పుడు అంటే కొ- ఎంతో కొంత డబ్బు దానికైనా చే- అమ్మేస్తుందామని చెప్పి ఉద్దేశంలో రైతులు ఉన్నారు. ఇది enumamula market నుంచి కెమెరామెన్ నయంతో Dilip, K TIMES TV, Warangal.